మగ్గు లోపల ఏమున్నాయి చూపించిన.
హలో అండి, welcome to my channel. ఇవాళ కొద్దిగా స్పెషల్ వీడియో, ఎందుకంటే ఇది మా మార్నింగ్ రొటీన్ నుంచి అన్ఫిల్టర్డ్ వీడియో అనమాట. మా roshan bath time ఏంటి, bath time కూడా వీడియో చేయాలా అని కామెంట్స్ పెట్టేయకండి. ఈ టైంని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియో చేస్తున్నాను, అంతేకాని స్నానం చేయించడం ఎలా అని చేయట్లేదు. అది లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ స్టార్టింగే చూసి ఆపేయకుండా చివరి వరకు చూస్తే పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేయాలనేది మీకు తెలుస్తుంది. అండ్ ఇది నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను. రోషన్తో బాగా మాట్లాడుతూ స్నానం చేపిస్తాను నేను. చూసే వాళ్ళకి అది ఏంట్రా బాబు సొదా అని అనిపించవచ్చు, బట్ ఆ టైం వాడు ఏమైనా నేర్చుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. అందుకే నేను ఎక్కువగా మాట్లాడుతూ స్నానం చేపిస్తాను. అండ్ అలా మాట్లాడడం వల్ల ఏంటంటే బాండింగ్ కూడా బాగా పెరుగుతుంది బేబీకి మనకి.
ఇక్కడ ట్యాప్ కింద పెట్టేసి
అది కాకుండా మనకు కావాల్సిన ముఖ్యమైన విషయం, వాళ్ళు ఏడవకుండా స్నానం చేస్తారు.
నేను వేడి నీళ్ళు పోస్తాను.
వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది నేను ఎలా చేపిస్తాను అనేది.
ఆ సున్నిపిండి ఇలా పట్టు, సున్నిపిండి ఇక్కడ తీసుకుందా.
ఇది బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేను మీకు.
ఏంటది? ముగ్గా? ముగ్గు కాదు, సున్నుపిండి.
అక్కడ పెట్టి దా, ఇక్కడ పెట్టి. కాలట్లేదమ్మా శీతాకాలము. వేడి వేడి నీళ్ళు చేస్తే ఒళ్ళు పువ్వులా ఉంటుంది. టీ ఇలా చూడు, కాలు అమ్మా నా చిట్టలు వేడి నీళ్ళా ప్యాస్ పోసుకో. చీమ ఎక్కడ కుట్టింది? కాలు కుట్టిందా? ఏది దాకుందా? సరేలే. ఇదేంటి? వేడి నీళ్ళు. ఇది ఏంటి? ఇది ఏంటి? మగ్. ఏ బగ్గు? మగ్గు లోపల ఏమున్నాయి? మగ్గు లోపల ఏమున్నాయి? తానం చేపించిన. చిన్నానా సాయితార్ దగ్గరికి వెళ్ళావా? నీ కుడి చేయి చాపు, నీ కుడి చేయి చాపు చేపిస్తాను. నీ కుడి చేయి చాపు మరి ఎదరికి, కుడి చేయి చాపు ఎదరికి, ఇలా చాపు కుడి చేయ. వీపు. Good boy. అది వీపు. ట్యాపు ట్యాపు. నీ కుడి చేయి చాపు ఎదురుకు చాపు. నాన్న కుడి చెయ్యది. సరే, ఇది ఏ చేయి చెప్పు. చెయ్య. ఏ చెయ్యా? వీపు తర్వాత. నా కుడి చెయ్యది చూపించు. అమ్మ కుడి చెయ్యది, అమ్మ కుడి చెయ్యది ఏది? Very good. ఎడమ చెయ్య అమ్మది, అమ్మ నీది కాదు అమ్మది. హాయ్, అది కాదు. అమ్మ ఎడమ చేయి చూపించు. చూపించవా? సరే. ఎడం చెయ్యా? ఇది తోమాల నీకు. నీ మోకాళ్ళేవి? మోకాళ్ళేవి?
కళ్ళు.
కళ్ళు కాదు, అదేంటి? ఏంటది? గడ్డం.
కళ్ళు.
నావి కాదు, మోకాళ్ళు అన్న.
ఉప్పు పాలు.
మొక్కు పళ్ళు కాదు, మోకాళ్ళు ఏవి? నీ మోకాళ్ళు ఏవి చెప్పు. నీకు తెలీదా? అమ్మ చెప్పట్లేదా నీకు?
నీ వేళ్ళు వేళ్ళు చూపించు నాకు. రోషన్, నీ వేళ్ళు వేళ్ళేవి? పిండి నాకూడదు తల్లి, పిండి నాకూడదలాగా. పిండి నాకేవా? ఎందుకు నాకేవే? ఏ నాకేవా? ఎలా నాకేవా? నాలుకతో నాకాను అని చెప్పాలి. ఎలా నాకేవంటే తాను చేపెట్టినాను కదా, ఉండు. కేక్ ఎంత కేక్ ఉందో. బోడిగుండు తాత వచ్చాడా? అప్పుడే రాడు బోడిగుండు తాత, వస్తాడు ఆగు. వచ్చేసాడు, వచ్చేసాడు. బోడిగుండు తాత వచ్చేసాడు. సీనా? అదేంటి అరుస్తుంది? ఏం అరుస్తుంది అక్కడ? పిచ్చుకలు అరుస్తున్నాయా? యా యా కాదు, కిచ్ కీచ్ కిచ్ కీచ్ కిచ్ కీచ్ అని అరుతున్నాయి. ఎలా అరుతున్నాయి? కీ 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 అని అరుతున్నాయా? బంగారు తల్లి, దొంగ ముందు అయిపోతున్నా ముందు కొద్దిగా. వెళ్ళిందా? ఎటు వెళ్ళింది? పైకి ఎలా ఎగిరింది? ఇగో అక్కడికి వచ్చిందా? ఇగో ఎలా ఎగురుతుంది పిచ్చికి? ఇలా చూడు చిట్టి తల్లి, పిచ్చికి ఎలా ఎగురుతుంది చెప్పు. చిట్టి తల్లి ఇలా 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 ఎగురుతుంది, ఇలా ఇలా. ఎక్కడ దాక్కుందా? ఎక్కడ దాక్కున్నావు? మా చిన్ని కన్నా కనిపించకుండా. అయ్ బయటకు వచ్చిందా? దోమలా? అర్థం కాల. బోడిగుండు తాత, బోడిగుండు తాత వెళ్ళిపోయాడు. నువ్వు తీరుబాటు చేస్తే ఇప్పుడు దాకా ఉంటాడేంటి? వచ్చేసాడు. కళ్ళు మూసుకో, మొహం తోముతాను. కళ్ళు కళ్ళు మూసుకో. ఇవి నీ బొగ్గలంట, ఇది నీ నుదురంట, ఇది నీ చిన్ని ముక్కంట, ఇది నీ బుల్లి బుల్లి గడ్డమంట. నాలుకతో నాకితే ఒక్కటే ఇస్తానంట. తప్పు రోషనమ్మ. అప్పండి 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 రోష్ తల్లికి. బోడుగుండు తాత అత్త మాటలు వస్తాడా? నీ చెవులయ్యమ్మ, చెవులు తోముకోకపోతే కేకుండిపోతుందమ్మ. చెవులు కూడా తోముకోవాలి తల్లి.
హ్యాండ్స్ అప్. మెడ మెడ పైకి ఎత్తు. ఆగు ఆగు, అప్పుడే కాదు, ఆగు, ఆగు, అప్పుడే కాదు. ఒకసారి కళ్ళల్లో చేసేసి ఒక నిమిషం ఉండాలి. వంచేసాయి, వంచు. తాత నిన్ను పిలిచారా? Hands up, hands up. అన్నీ వెళ్ళిపోయారు. ఇదిగో బట్టలు తీసుకెళ్ళి అక్కడ వేసి, నేను ఇది కడిగేసే వస్తాను. బట్టలు తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి నువ్వు లోపలికి వెళ్ళే. వెళ్ళు. బట్టలు అక్కడ బల్ల మీద పెట్టే వాషింగ్ మిషన్ పక్కన.
చూసారు కదా, వాడు ఏడవకుండా నేను ఏ విధంగా స్నానం చేయించాను. మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది కదా ఎలా చేయించాలి మాట్లాడుతూ అనేది. అండ్ ఈ వయసులో పిల్లలు ఏంటంటే బయటికి పరుగులు పెడుతూ ఉంటారు. మన దగ్గర కూర్చునేది ఆ కొంచెం టైం మాత్రమే. అప్పుడు వేస్ట్ చేయకుండా టైంని నేనైతే ఇలా యూటిలైజ్ చేసుకుంటాను. చిన్న చిన్న థింగ్స్, చెట్లు అవి ఇవి చూపిస్తూ స్నానం చేపిస్తాను. అండ్ బాడీ పార్ట్స్ కూడా చెప్తాను ఆ టైంలోనే.
నేను నీ మట్టుకి పట్టుకెళ్ళి అక్కడ పెట్టన్నాను.
ఒక్కరోజు చెప్పేగానే గుర్తుండవు, కానీ అలా రోజు ఒక 5-6 డేస్ చెప్తే వాళ్ళకి ఐడియా వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ 7th day మీరు అడిగితే ఖచ్చితంగా వాళ్ళ బాడీ పార్ట్ ఏంటనేది చెప్తారు. బాడీ పార్ట్ అనే కాదు, ఏదైనా వాళ్ళకి చూపించిన థింగ్స్, మనం చెప్పిన థింగ్స్. రోషన్కి అయితే నేను హ్యాండ్స్ అప్ అనడం నేర్పించాను టవల్ కట్టడానికి. అండ్ స్నానం చేయగానే ఆ వాటర్ వంపేయమని చెప్పాను. అలా కొన్ని కొన్ని విషయాలు నేర్పించాను. మీరు కూడా మీ పిల్లలకి అప్లై చేయండి, బాగా యూజ్ అవుతుంది. Thank you for watching. Subscribe చేసుకోకపోతే చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకా అప్లోడ్ చేస్తాను.